Hello friends, welcome back to our channel baby honey world. ఈరోజు ఏంటి ఇలా డబ్బా తీసుకొని వచ్చింది డూప్ స్టిక్ చాకోస్ అని, ఇదేంటి ఇలా చూపిస్తుందని అనుకుంటున్నారా? మా పిల్లలు ఇలా డబ్బా తీసుకొని వచ్చి మమ్మీ ఇలాంటివి చేసి ఇవ్వవా, నాకు బాగా నచ్చాయి మమ్మీ, ఒకసారి ట్రై చేయి మమ్మీ అని అడిగారు. మా పిల్లలు అడిగాక ఇక మనం ఊకుంటామా అండి, కంపల్సరీ చేసి ఇవ్వాల్సిందే కదా, ఒకసారి ట్రై చేద్దామని అయితే ఇలా ట్రై చేశాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా బాగా వచ్చాయి. పిల్లల కోసం ఇలా చేసి ఇవ్వండి ఈవినింగ్ టైంలో. ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో వన్ టీ వన్ కప్పు దాకా మైదా వేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ ఓమా వేసుకోవాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ దాకా నువ్వులు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇందులోనే కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఇందులో మనం వేడి చేసుకున్న నూ నెయ్యిని వేసుకోవాలి, లేదా నూనె అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి స్పూన్తో. నెయ్యి టూ స్పూన్లు దాకా తీసుకున్నాను. మీకు కాస్త ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి. పిండి అనేది నెయ్యి అబ్జర్వ్ చేసుకునేదాకా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా ముద్దకు రావాలి. అలా వస్తే పిండి బాగా కలిసిపోయినట్టు. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పూరి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగానైతే బాగా కలుపుకోవాలి. ఇక్కడ చపాతీ పీట తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా మర్దన చేయాలి. దీన్ని ఇలా రౌండ్గా చేసుకొని దీనికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత దీన్ని అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా నాని ఉంటుంది. ఇప్పుడు చపాతీ పీట పైన కాస్త నెయ్యి అప్లై చేసుకొని దీన్ని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మర్దన చేసుకోవాలి. ఇలా మర్దన చేసుకున్న తర్వాత దీన్ని అయితే చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనం చాలా చిన్నగా చేసుకోవాలి బాల్స్ అనేవి. ఇక నేను ఏ విధంగా రోల్ చేస్తున్నానో చేత్తో అదే విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొకటి ఈ షేప్ అనేది ఇలా చేసి పక్కన పెట్టుకొని ఇంకొకటి కూడా ఇలాగే రోల్ చేసుకోవాలి. వీటన్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఎలా జాయింట్ చేశానో ఈ విధంగా జాయింట్ చేసి మనం ఏ విధంగా జడకు అనేది ఇలా అల్లుకుంటామో అదే విధంగా ఇలా తిప్పుకుంటే సరిపోతుందండి. ఇలా చేసేసుకోవాలి. కాస్త సన్నం రావాలంటే మళ్ళీ ఒకసారి ఇలా పైన ఇలా నెమ్మదిగా అనుకోవాలి, షేప్ అవుట్ కాకుండా. ఇలా చేసి నైఫ్తో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కాకుండా మీకు ఈజీ మెథడ్ కూడా చూపిస్తున్నాను. మనం చపాతీ పీటతో పైన చపాతీ కర్రతో ఇలా చపాతీకి ఎంత సైజు పిండి తీసుకుంటామో అంతే తీసుకొని మరీ లావుగా కాకుండా మరీ పతలా కాకుండా మీడియంలో రోల్ చేసుకోవాలి. ఇలా సైడ్లో ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకోవాలి ఈవెన్గా. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు నేను చూపి చెప్తున్నాను వినండి. ఇక్కడ ఇలా మనం ఎంత వీలైతే అంత సన్నం ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు తీసుకుంటున్నాను. వీటిని ఇలా చూడండి పైన జాయింట్ చేసి ఇలా మనం ఈ విధంగానైతే ఒకదానిపైన ఒకటి ఇలా చేస్తున్నాను చూడండి. ఇలా అయితే మనకి ఈవెన్గా అన్నీ ఒకేలాగా వస్తాయి. ఇలా అల్లుకుంటే సరిపోతుంది. మనము అంతే అండి, చేయడం చాలా సింపుల్. పిల్లలు ఏమన్నా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవైతే మనం మైనీస్తో కానీ చాక్లెట్తో, చాక్లెట్ సిరప్తో తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఇంకొకటి కూడా చూపిస్తున్నాను, ఇదే విధంగా అల్లుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఒకేలాగా చేసేసుకుంటే సరిపోతాయండి. మీరు కాస్త పెద్దగా అయినా చేసుకోవచ్చు, ఈవెన్గా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ తీసుకొని ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి హీట్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత నెమ్మదిగా వేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఆయిల్ అనేది ఇలా నురుగు వస్తే మనం చేసే రెసిపీ కరెక్ట్ అన్నట్టు చాలా బాగుంటాయి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇవి ఎక్కువ ఫ్రై కానాల్సిన అవసరం లేదు, ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ ఒకే కలర్ రావాలండి, మరియు బాగా బ్రౌన్గా రానవసరం లేదు. ఇలా మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని తీసేసుకుంటే బయటకు వచ్చాక కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చాయో. మీరైతే కంపల్సరీ ట్రై చేసి పిల్లలకైతే కంపల్సరీ పెట్టాలి. మన పెద్దవాళ్ళే మొత్తం కథం చేస్తామండి, అంత టేస్టీగా ఉన్నాయి. మైనీస్తోనే ఇంత టేస్టీగా ఉంటే చాక్లెట్ సిరప్తో ఇంకెంత టేస్టీగా ఉంటుంది. మీరైతే మన వీడియోలు కనుక ఫస్ట్ టైం చూసిన వారైతే మన ఛానల్లోకి వెళ్ళి చూసి చాలా ఐటమ్స్ చూడండి. ఒకసారి ఎలా కుదిరిందో మీరైతే ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.